అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇస్లాం ఒక సంపూర్ణ మతం. ఇది జీవితంలోని అన్ని రంగాలను స్పష్టంగా వివరించింది. ఇస్లాం అత్యంత ప్రాముఖ్యత ఇచ్చిన ఒక విషయం కుటుంబ జీవనం. కుటుంబ జీవనం ఎన్నటికీ విచ్ఛిన్నం కాకూడదని ఇస్లాం ఆదేశం. కానీ నేటిలో కుటుంబ సంబంధాలు విచ్ఛిన్నమవుతున్నాయి. కుటుంబ సంబంధాలను విచ్ఛిన్నం చేసేవారిని అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త కూడా ఇష్టపడరు. భార్యాభర్తల సంబంధాన్ని కాపాడుకోవడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనేక విషయాలను విశ్వాసులకు నేర్పించారు. ఒక మంచి భార్య మరియు భర్త యొక్క గుణాలను పవిత్ర ఇస్లాం స్పష్టంగా వెల్లడించింది. భర్త లేని సమయంలో తన శరీరాన్ని, పిల్లలను మరియు భర్త యొక్క సంపదను కాపాడుకునేది మంచి భార్య అని చెప్పబడింది. అంతేకాక మీలో ఉత్తమమైనవారు మీ భార్యలతో మంచిగా వ్యవహరించేవారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. కాని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపించిన గొప్ప ఆదర్శం ఏమిటంటే భార్యాభర్తలు కలిసి స్నానం చేయడం. అయినప్పటికీ చాలామంది భార్యాభర్తలు ఈ విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇది అనుమతించబడిందా అని కూడా వారు సందేహిస్తున్నారు. అయితే ఇటువంటి చర్యల ద్వారా మానవ శరీరానికి ఏమి జరుగుతుందో మనం తెలుసుకోవడం అవసరం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఆయిషా రదియల్లాహు అన్హా కలిసి స్నానం చేసిన హదీసులను మనం చూడగలం. దీని ప్రయోజనాలను మనం చర్చించవచ్చు. ఇది వారి మధ్య అవగాహనను పెంచడానికి, శరీరానికి ఉత్సాహాన్నివ్వడానికి, భార్యపై ప్రేమను పెంచడానికి సహాయపడుతుంది. ఇతర స్త్రీల గురించిన ఆలోచనల నుండి భర్త యొక్క ఆలోచనలను తన భార్యపై మాత్రమే కేంద్రీకరించడానికి ఇది సహాయపడుతుంది. సుబ్హానల్లాహ్, ఆయిషా రదియల్లాహు అన్హా ఇలా చెప్పారు: నేను మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకే పాత్ర నుండి స్నానం చేసేవాళ్లం. అవును, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపించిన ప్రతి చర్యలో విశ్వాసులకు ఆదర్శం ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మార్గాన్ని పూర్తిగా అనుసరించడానికి అల్లాహ్ మనకు అనుగ్రహం ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. ఆమీన్. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రార్థన చేయమని గుర్తు చేస్తున్నాను. ఇన్షా అల్లాహ్ కొత్త విషయంతో తర్వాత కలుద్దాం. దుఆతో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.